అలాగే సద్ద రొట్టెకి కాంబినేషన్ గుత్తొంకాయ కూడా చేసుకుంటామండి. ఈ వంకాయ కట్ చేసుకొని గుత్తొంకాయ మసాలా పెట్టి చేసుకుంటామండి సద్ద రొట్టెకి కాంబినేషను. ఇది మాకు సంక్రాంతి స్పెషల్ అండి. గుత్తొంకాయ, గుమ్మడికాయ, చిక్కుడుకాయ, గంజర్లు కలిపి కూర, సద్ద రొట్టె అండి. సద్ద రొట్టెకి వేసేకి నువ్వులు ఇవి. సద్ద రొట్టె మీద మనం వేసుకొని రొట్టె చేసుకుంటాం కదా, నువ్వులు. సంక్రాంతి స్పెషల్ వంట అండి, చూపిస్తానండి. మనం శనక్కాయల పౌడరు మిక్సీకి వేసి పెట్టుకునేది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని మనము ఈ వంకాయల్లో మొత్తము లోపలికి స్టఫింగ్ చేసుకుందామండి. ఫస్ట్ ఇందులోకి మనం ఆయిల్ వేసుకుందాము. ఇది వాటర్ వేసి మిక్సీలోన మెత్తగా పేస్ట్ లాగా చేసుకోకూడదండి, దీన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. అంతా నూనె వేసి బాగా మెత్తగా కలుపుకోవాలి అంతా మొత్తం. చూడండి, ఇట్లా కలుపుకున్న దాన్ని వంకాయ మధ్యలో పెట్టి మనము గట్టిగా ప్రెస్ చేసుకోవాలి. వంకాయలు పెట్టుకుందామండి మనం. ఇదిగోండి, ఇప్పుడు వంకాయ మధ్యలో పెట్టుకుందాము. నాకు ఒక చేత్తో మొబైల్ పట్టుకొని ఇంకొక చేత్తో పెట్టడానికి రాలేదండి, అందుకే నేను మసాలా మధ్యలో పెట్టినాను వంకాయని. సారీ. ఇట్లా మొత్తము గట్టిగా ప్రెస్ చేసుకోవాలండి. ఇట్లా మొత్తం ఈ వంకాయలన్నిటికీ ఈ మసాలా పెట్టేస్తానండి. ఇదిగోండి, వంకాయ మొత్తము మసాలా పెట్టి పెట్టేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం ఈ వంకాయలన్నీ అందులో వేసేసుకుందామండి. వీటిని ఒకసారి కలుపుకుందాము. మనము మసాలా ఇంకా మిగిలిపోయిన మసాలా కూడా ఇందులో వేసేసుకుందాం. ఇందులో కొంచెం వాటర్ వేసి మనకు ఎంత కావాలనుకుంటే అంత వాటర్ వేసుకోవాలండి.
నేను ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాను. బాగా కలిపి కుక్కర్కి ఒక రెండు విజిల్స్ రానివ్వాలండి. ఒక నిమిషము బాగా మగ్గనిస్తాము. అయిన తర్వాత మూత పెట్టుకుందాం మనం. ఈ మసాలా అంతా కొంచెం ముక్కలు పడుతుంది. ఇదిగోండి, ఒక రెండు నిమిషాల తర్వాత కుక్కర్ మూత పెట్టుకుందామండి మనము. ఇదిగోండి, కొంచెం మసాలా ఉడకబెట్టింది చూడండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాం మనం. ఒక రెండు విజిల్స్ రానిచ్చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఒక రెండు విజిల్స్ చాలు మనకు, నూనె వంకాయ రెడీ అయిపోతుంది. ఇదిగోండి, కుక్కర్ మూత తీసినాను. ఇప్పుడు కొద్దిగా చింతపండు నానబెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జు ఇందులో వేసుకోవాలండి. కొంచెం ఆ వేడికే మగ్గిపోతుంది చింతపండు గుజ్జు. మళ్ళీ మనం ఏం స్టవ్ ఆన్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒక్కసారి అంతా కలిపేసుకుంటే సరిపోతుంది. అయిపోయిందండి, నూనె వంకాయ రెడీ. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.